అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు MadhavKrishna YouTube channel. ఈరోజు డేట్ చూస్తే 18వ తేదీ మే నెల 2025. మనకైతే వర్షాల జోరు అన్నది స్టార్ట్ అయ్యింది. గత 8 రోజుల్లో 5 రోజులు అన్నది వర్షాలు అన్నది పడ్డాయి. రోజు మార్చి రోజు లేదా రోజు నైట్లో పడ్డము, మార్నింగ్ పడ్డము, ఇలా వర్షాలు అన్నది జోరు అందుకునింది. వర్షాలు అయితే మనకి ఇటు రాయలపేట, పలమనేరు నుంచి బట్టి పెద్ద పంజాని, అలాగే బైరెడ్లపల్లి, ఇటు ములబాగలు, ఇటు పుంగనూరు ఏరియా, మదనపల్లి, మొలకల చెరువు, కలకడ, కలిగిరి, సదుము, ఇంకా అనంతపురము, చిన్నమండెం ఏరియా, ఇటు అన్ని ఏరియాలను వర్షాలు అన్నది పడ్డది. అటు తమిళనాడులో కానీ భారీ వర్షం అన్నది పడ్డది. రాయకోట కావచ్చు, పళని, దిండిగల్లు, ఒటాచత్రం, ఇటు అన్ని సైడ్ అయితే వర్షాలు అన్నది పడ్డాయి అక్కడ కూడా. ఇంకా అలాగే నార్త్ సైడ్ చూసుకుంటే నాసిక్, మహారాష్ట్రలో అయితే అతి భారీ వర్షం అన్నది పడ్డది. సోలాపూరు, నారాయణగావ్ అటు సైడ్ అయితే వర్షాలు అన్నది భారీగా పడ్డాయి. ఇంకా ఈ వర్షాల వల్ల టమాటా తోటలో ఏమైనా దిగుబడి తగ్గే అవకాశం ఉందా అంటే 100% దిగుబడి తగ్గే అవకాశమే ఉంది, కానీ పెరిగే అవకాశం లేదు. అది ఎందువలన అంటే ఆల్రెడీ 2-3 కట్టింగ్లు చేసి రైతులు తోటలో కాయలు పెరగకుండా వదిలేశారు, రేట్లు లేనందు కారణం వల్ల. అలాగే కూలీ ఖర్చులు కానీ రావు అని, దానివల్ల కాయలన్నీ ఓవర్ రైపింగ్ అయిపోయాయి. మెయిన్ కూలోళ్ళతో డిమాండ్ అన్నది ఎక్కువగా ఉంది, వాళ్ళు దొరకడం లేదు. వాళ్ళ దగ్గర పెరిగించినా మనకి రేట్లు చేతి నుంచి పడుతున్నాయి కానీ మనకేమీ రావడం లేదు. ప్రస్తుతానికి ఉన్న రేట్ల వల్ల కాయలన్నీ ఓవర్ రైపింగ్లో మాగిపోయి చెట్లలో ఉన్నాయి. నల్లమచ్చ అన్నది వచ్చేసింది. ఆ కాయలు ఈ వర్షాలకైతే పనికిరావు. స్టాక్ అంతా ఒక్కసారిగా డౌన్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఏవైతే 1-2 కట్టింగ్లు చేసి వదిలేశారో అవన్నీ కంప్లీట్గా వాష్ అవుట్ అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ప్రస్తుతానికి 100, 150 నుంచి 200 రూపాయల రేట్లు వెళితే ఆ కాయలన్నీ మళ్ళీ మార్కెట్లోకి వచ్చి రేట్ అన్నది డౌన్ చేస్తాయి. సో ఒక 15 దినాలు అన్నది ఇంచుమించు ఇప్పుడున్న రేట్ల కంటే ఒక 30 నుంచి 50 రూపాయలు రేటు పెరగచ్చు, అందుకంటే ఎక్కువగా పెరిగే అవకాశం లేదు ఒక 15 దినాల వరకు అయితే. ఎందుకంటే ఈ పాతకాయ అంతా రేట్లు పెరిగితే మార్కెట్కి వచ్చేస్తాయి. క్వాలిటీ లేనివి కాయ రావడంతో ఇంకా క్వాలిటీ ఉన్న కాయలకు కానీ ధరలు లేక రేట్లు అనేది తగ్గుముఖం పడతాయి. ఇంకా నెల నుంచి ఇటు నాటిన టమాటా తోటలన్నీ గ్రోత్ లేవు, తోటలో దిగుబడి లేదు, వైరస్ ఉన్నాయి.
ఓవరాల్గా చెప్పాలంటే ఎవరైతే ఫిబ్రవరి మార్చ్ ప్లాంటేషన్ చేశారో, మార్చి ఎండింగ్ ఏప్రిల్ వరకు ప్లాంటేషన్ చేశారో వాళ్ళ తోటలు అయితే బాగున్నాయి. శాంపుల్ పడిన తోటలు, అలాగే ఒకటి రెండు కటింగ్ చేసిన తోటలు అవైతే బాగానే ఉన్నాయి. ఈ వర్షం వల్ల కాయలు పెరకపోవడం వల్ల పంట డ్యామేజ్ అన్నది అవుతుంది. ఇంకా ఆ తర్వాత నాటిన ప్లాంటేషన్ అంతా గ్రోత్ లేవు, అంతా సింగిల్ సింగిల్గా ఉన్నాయి చెట్లు. వాటిలో కాపు లేనందువలన దిగుబడి అన్నది లేదు, వైరస్ కూడా ఉంది. చూడాలి, దిగుమతి అయితే 100% అన్నది తగ్గుతుంది. జూన్ లాస్ట్ లేదా జూలై నెలలో అయితే రేట్లు అయితే పెరిగే అవకాశం 100% ఉంది. మీరు ఎవరైనా చూసుకోవచ్చు. నెగిటివ్ కామెంట్లు పెట్టి అన్నదాతలు దయచేసి మానుకోండి. అలాంటి.